మామయ్య, నేను ఇంకా అస్తలేడేంటి? నీ బర్త్డే అని అసలు గుర్తుందా లేదా?
నానా నానా నానా, హ్యాపీ బర్త్డే నానా.
నాన్న సంతోషం బిడ్డ.
వదినా మంచిగా ఉన్నావా? ఏడు అన్నయ్య కనబడతలే.
ఆఫీస్ నుంచి ఇంకా రాలేదురా. మామయ్య బర్త్డే అని తెలిసి కూడా ఇంత లేట్ చేస్తాండు చూడురా. గింత లేట్ వచ్చినవేంది? మామయ్య బర్త్డే అని తెలిసి కూడా గింత లేట్ వచ్చినావు. తొందరగా వెళ్ళు ఫ్రెష్ అప్ గా.
ఇప్పుడు పెద్ద మనిషికి బర్త్డే చేసే అవసరమా? అవసరం లేదు. ఇప్పుడు ఏమైనా చిన్న పిల్లగాడు ఏం కాదు కదా. కేక్ కటింగ్ అవసరం లేదు, ఏం అవసరం లేదు. నాకే ఆఫీస్ టెన్షన్లు వంద ఉన్నాయి.
ఏం పర్లేదురా, ఈ వయసులో బర్త్డే చేసుకోకపోతే నాకేం ఒరిగిపోయింది బిడ్డ, నేను హ్యాపీగా ఉన్నా.
అదే నానా అట్లంటావు, నేను నీ బర్త్డే కోసమే కదా అంత దూరం నుండి వచ్చిన. ఏదేమైనా మంచిదే, నీ బర్త్డే ఈ రోజు జరగాల్సిందే. నేను అన్నయ్యతో మాట్లాడతా.
రాయుడన్న జన్మదిన శుభాకాంక్షలు.
నా బర్త్డే గురించి నీకెవరు చెప్పారు తమ్మి?
అన్నా అసలు రాత్రి వద్దాం అనుకున్నాను, కానీ మీ కొడుకు చెప్పిండన్న, రమ్మని చెప్పిండు, అందుకే వచ్చినా.
జన్మదిన శుభాకాంక్షలు.
ధన్యవాదాలు అన్నా.
ఇప్పుడు సంతోషమేనా నాన్న? నీ బర్త్డేలో నీ ఫ్రెండ్స్ ఉండాలన్నావు కదా ఒకరోజు, అందుకే ఏర్పాటు చేసిన.
ఏమద్దన్నో నువ్వు ఇవన్నీ ఎందుకు చేసినావు బిడ్డ? నాకు ఈ వయసులో ఇది అవసరమా?
మళ్ళీ పోతు. నీ ఫ్రెండ్స్తోని బర్త్డే చేసుకోవాలనుకున్నావు, ఇప్పుడు చేసుకుంటున్నావు.
ఇన్ని సంవత్సరాల తర్వాత నా బర్త్డే చేసుకోసం ఇది అలా ఆనందంగా ఉంది బిడ్డ.
కేక్ కట్ చేద్దాం మరి.
అది చేద్దాం.
హ్యాపీ బర్త్డే మామయ్య.
హ్యాపీ బర్త్డే నాన్న.
హ్యాపీ బర్త్డే అన్న.
జన్మదిన శుభాకాంక్షలు అన్న.
ఇలాంటి చిన్న చిన్న ఆనందాలు మీకు పుట్టిన పిల్లలకే కాకుండా మనను కన్న తల్లిదండ్రులకు కూడా ఇవ్వడం వల్ల ఆ ఇల్లు సుఖ సంతోషాలతోనూ ఉంటుంది.
మాలో గిలిలో పండేదంతా పుణ్యమే.